సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ మొన్న సీఎం రేవంత్ గారితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు కదా, దానిపైన కేటీఆర్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు సార్. అంటే మీటింగ్ తర్వాత రేవంత్ రెడ్డి గారు మొత్తం కూడా సైలెంట్ అయిపోయారు, సెటిల్మెంట్ అయిపోయిందని చెప్పేసి అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. దానికి మళ్ళీ దిల్ రాజు గారు కొన్ని కౌంటర్స్ కూడా వేశారు. సో కేటీఆర్ గారి వ్యాఖ్యలు చాలా బాధాకరం, సో అనవసరమైన వివాదాల్లోకి సినిమా ఇండస్ట్రీని లాగద్దు అని చెప్పేసి ఆయన కౌంటర్ వేయడం జరిగింది. సో ఎంటైర్గా ఈ పొలిటికల్ గా తీసుకున్న, అంటే సినిమా ఇండస్ట్రీ పొలిటికలైజ్ అవ్వడం, కామెంట్ రావడం చూస్తున్నాం కదా, దీన్ని ఏ విధంగా చూస్తారు సార్ మీరు?
అంటే సినిమా ఇండస్ట్రీ పొలిటికలైజ్ అవటం లేదు పొలిటికలైజ్ చేయటము అలా కాదు విషయం. నిజానికి ఈ సెటిల్మెంట్ అయిపోయి ఉండొచ్చు, అందుకని సీఎం సైలెంట్ అయ్యాడు అనే మాట కేటీఆర్ మాత్రమే అనలేదు. ఏపీ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం పోట్లాడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు కూడా ఒక ఆయన అంబటి రాంబాబు ఎన్ని సోఫాలు వెళ్ళాయో లెక్కెట్టాల్సి ఉంటుంది అన్నాడు ఆయన.
అవును.
ఎన్ని సోఫాలు ఎవరెవరి ఇళ్ళకి వెళ్ళాయో ఒకసారి ఆ లిస్టు కూడా ప్రకటించండి అన్న టోన్లో ఆయన ఒక వీడియో చేశాడు. దాదాపు అలాంటి అభిప్రాయమే కేటీఆర్ కూడా మాట్లాడాడు. డీల్ సెట్ అయిందా అనేది, డీల్ సెట్ అయిందా పుష్ప టైప్లో మాట్లాడాడు ఆయన. ఇది వివాదాస్పదం. అంటే సినిమా పరిశ్రమకి సంబంధించిన వ్యక్తులే కాదు, ఎవరైనా సరే ప్రభుత్వంతో ఒక వివాదంలోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ వెనకాల కొంతమంది మోహరిస్తారు. ఇది రాజకీయమే, ఇది ఎవరైనా చేసే పనే. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి బీఆర్ఎస్ అధికారంలో ఉండి ఇలాంటి సంఘటనలు జరిగితే కాంగ్రెస్ పార్టీ కూడా allu Arjun వెనకాల నిలబడి మాట్లాడేది.
ఓకే.
మాట్లాడటం వలన ఏం జరిగింది? ఇప్పుడు వీళ్ళందరూ అక్కడ జగన్మోహన్ రెడ్డి ఖండించటము, ఆయన మాట్లాడటము, ఆయన పార్టీకి చెందినటువంటి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడటము, ఈ వ్యవహారం జరుగుతూ అంటే వీళ్ళందరూ కూడా తెలంగాణ సీఎంని టార్గెట్ చేస్తూ వాళ్ళు మాట్లాడటం, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ మాట్లాడటము, బీఆర్ఎస్తో పాటు బీజేపీ మాట్లాడటం, బీజేపీ ఏమో కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ, బీఆర్ఎస్ ఏమో నేరుగా ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ మాట్లాడటం. అంటే ఇలా మాట్లాడటం వెనకాల వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి ఖచ్చితంగా. అంటే సమాజంలో జరిగే ఏ సంఘటన మీదైనా రియాక్ట్ అవ్వటం అనేది, తమ అభిప్రాయం చెప్పడం అనేది ప్రజాస్వామ్యం వారికి ఇచ్చినటువంటి అవకాశం. ఆ అవకాశం మేరకు ఏ సంఘటన ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, లేదు ప్రభుత్వం నుంచి ఎవరి మీదైనా వ్యతిరేకత వ్యక్తమైనా ఆ ఇన్సిడెంట్లోకి యాక్టివ్ అపోజిషన్ ఎంటర్ అయిపోతుంది. అది ఎప్పుడైనా జరిగేదే. ఏ పార్టీ అయినా అపోజిషన్లో ఉండగా ఈ పని చేస్తుంది.
ఇందులో వింత విచిత్రము ఏమీ లేదు. అందులో భాగంగానే Allu Arjun ఎపిసోడ్లో ఆయన మొదట కొంత ప్రభుత్వ వ్యతిరేకంగా ఉండటం మాత్రమే కాదు, ప్రభుత్వ విభాగాల మీద విమర్శలు చేశాడు. పోలీసు విభాగం మీద ఆయన విమర్శలు చేశాడు. ఎప్పుడైతే ఆయన ప్రభుత్వం మీద, ప్రభుత్వ విభాగాల మీద ఆరోపణలు చేశారో ఇమ్మీడియట్గా అక్కడికి ప్రతిపక్షాలు వచ్చి వాలతాయి. వాలి భారతీయ జనతా పార్టీ, అలాగే బీఆర్ఎస్, దాంతోపాటు ఏపీలో వైఎస్ఆర్సీపీ స్పందించే, వైఎస్ఆర్సీపీ స్పందించడం వెనకాల ఇంకో తలకాయ నొప్పి ఏమిటంటే, ఈయన గతంలో శిల్పారవి గురించి ఒక మాట మాట్లాడాడు అనేది విపరీతంగా చర్చనీయాంశం అయ్యింది. శిల్పారవి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ అప్పుడు. అందుకని ఈయనకి ఆల్రెడీ ఆ పార్టీతో చాలా సంబంధాలు ఉన్నాయి, అందుకని జగన్మోహన్ రెడ్డి ఖండించాడు అని చెప్పి ఒక సిద్ధాంతం పుట్టింది. అలాగే వాళ్ళు ఎక్కువ ఆతృత చూపించారు, ఈ కేసు ఏం జరుగుతుంది, ఎలా ప్రొసీడింగ్స్ ఎలా ఉన్నాయనే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఆ ఫోకస్ పెట్టడం కూడా ఇక్కడ చిరాకు తెప్పించింది ఇక్కడ అధికార పక్షాన్ని. ఆ చిరాకునే ఆయన అసెంబ్లీ వేదికగా ప్రకటించాడు సీఎం గారు. ఇది పొలిటికల్ వారే. ఇప్పుడు దిల్ రాజు గారి గొడవ ఏంటంటే, అయిపోయింది, ఆ రోజున మీరు వివాదాన్ని పెంచారు, ఈ రోజున ఆయన మాట్లాడటం లేదు, పరిస్థితి నార్మల్సీకి వచ్చిందని మేము ఆనందిస్తున్నాం. ఈ టైంలో ఈ నార్మల్సీ వెనకాల ఏ సెటిల్మెంట్ జరిగింది, ఎంత కాస్ట్లీ సెటిల్మెంట్ జరిగింది అనేది ఈయన మాట్లాడాడు. ఆయన ఎన్ని సోఫాలు వెళ్ళే లెక్క కట్టండి అంటున్నాడు రాంబాబు గారు. ఇది దాడి. ఇది ఈ టైంలో ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది ఇండస్ట్రీ నుంచి. ఆపనా చేశాడు దిల్ రాజు గారు. చేస్తూ రేపు పొద్దున వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రావచ్చు. ఈ పార్టీ అధికారం శాశ్వతం కాదు, ఆ పార్టీ అధికారము శాశ్వతం కాదు. అందుకని ఆయన చాలా లౌక్యంగా, మీరు అనవసరంగా వివాదం చేయకండి దీన్ని, ముఖ్యమంత్రి గారితో మేము జరిపినటువంటి సమావేశం అదేమీ ఇండోర్ మీటింగ్ ఏం కాదు, ప్రపంచం చాలామంది ఉన్నారు, 45 మంది పైన హాజరైన మీటింగ్ అది. కాబట్టి దానిలో జరిగిన విషయాలు ఏదో హైడ్ చేశాము, ఇవన్నీ కరెక్ట్ కాదు, పారదర్శకంగానే ఉంది, ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక గ్యాప్ ఉంది ప్రభుత్వంతో అనుకున్నాం మేము, ఆ గ్యాప్ లేకుండా చూసుకోవడంలో భాగంగా మేమందరం వెళ్ళి కలిసాము, అయిపోయింది.
మీరు మళ్ళీ పదే పదే దీన్ని తవ్వి తీయటం ద్వారా ఆ ముగిసిన వివాదాన్ని తిరిగి రేపినట్టు అవుతుంది. అందుకని మీరు దయచేసి మా జోలికి రాకండి అని దాదాపుగా వాల్తేరు వీరయ్య 200వ రోజు చిరంజీవి గారు ఏం మాట్లాడాడో అదే మాట్లాడుతున్నాడు ఇప్పుడు.
ఓకే.
ఆ రోజున ఆంధ్రాలో అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడాడు, మేము పిప్పీల కాలం మా మీద బ్రహ్మాస్త్రాలు ఎందుకు వేస్తారు అని. ఇప్పుడు అదే మాట ఈయన అంటున్నాడు, మేము పిప్పీల కాలం మా మీద ఎందుకు బ్రహ్మాస్త్రాలు, మీరు నేరుగా ఏదైనా ఉంటే చూసుకోండి. పొలిటికల్ ఫైట్ అంటే సినిమా త్రూ కాదు, సినిమా వాళ్ళని ఆధారం చేసుకుని దాడి చేయటం కాదు, ఇంకా అనేక ఇతర విషయాలు ఉన్నాయి కదా, వాటి మీద ఫోకస్ చేసి మీరు సాధించుకోండి, తద్వారా పబ్లిక్లో మీరు ఇమేజ్ పెంచుకోండి, మళ్ళీ అధికారంలోకి వస్తారు. ఆ కార్యక్రమం చూసుకోండి తప్ప ఎందుకు ఇండస్ట్రీని లాగే ప్రయత్నం చేస్తారు మీ రాజకీయ వివాదాల్లోకి, దయచేసి వదిలిపెట్టండి అని ఒక రిక్విజేషన్ సమర్పించాడు బీఆర్ఎస్కి. ఇప్పుడు దీని మీద ఎలా స్పందిస్తారో చూడాలి. బీఆర్ఎస్ నుంచి దిల్ రాజు గారి ప్రకటన మీద ఎలాంటి రియాక్షన్ వస్తుంది కేటీఆర్ నుంచి అనేది చూడాలి. కేటీఆరే కీలకంగా ఈ వ్యాఖ్యలన్నీ చేస్తున్నాడు. బీఆర్ఎస్లో ఇతర నాయకుల కంటే కూడా ఈయన యాక్టివ్గా ఉన్నాడు.
అవును.
అయితే నిజానికి Allu Arjun ఎపిసోడ్లో బయట నుంచి వీళ్ళు విమర్శించారు, ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు కూడా సీరియస్గానే రియాక్ట్ అయ్యారు. ఉదాహరణకి వి హనుమంతరావు, ఆయన చాలా గ్యాప్ తర్వాత మీడియా ముందుకు వచ్చి అల్లు అర్జున్ని క్షమించాల్సిన అవసరం లేదు అన్న టోన్లో మాట్లాడాడు. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి Allu Arjun అరెస్ట్ని ఖండిస్తే ఇమ్మీడియట్గా చంద్రబాబు గారు అరవింద్ గారికి ఫోన్ చేయడం కూడా వివాదంగా మారింది. ఎందుకు ఆయన చొరవ చూపిస్తున్నాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి, పైగా ఇండస్ట్రీతో లింక్ అయి ఉన్నటువంటి కీలక రాష్ట్రం అది, ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు దీనిలో అనేది ఒక క్రిటిసిజం వచ్చింది. దానికి ఏదో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు సమాధానాలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. అలా దీన్ని అనవసరంగా రాజకీయం చేయొద్దు అనేది ఆయన అభ్యర్థన, అది సమంజసమే, తప్పేం కాదు.
ఓకే.
భయపడుతున్నారు ఇప్పుడు రాజకీయాలంటే సినిమా వాళ్ళు భయపడేటువంటి పరిస్థితి రావటం మాత్రం సంతోషకరమే.
ఎందుకు సార్?
అంటే పొలిటికల్ ఏరియాలో వాళ్ళు మనుషులే, వాళ్ళు కూడా ఈ వ్యవస్థలో భాగమే, దీని కదలికలో వాళ్ళు కూడా ఉండాలి. అందుకని నేరుగా రాజకీయాలు మాట్లాడవచ్చు, తప్పేం లేదు, దానిలో హైడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు దిల్ రాజు గారు అన్నట్టు రాజకీయ నాయకులు సినిమాల గురించి మాట్లాడొద్దు అంటే వాళ్ళు మాట్లాడుతుంటారు, మీరు కూడా రాజకీయాలు మాట్లాడండి రెగ్యులర్గా, తప్పే ఉంది దానిలో. ఇప్పుడు వాళ్ళు అలా చొరవ తీసుకుని మీకు ప్రభుత్వంతో రిఫ్ట్ ఉంది, మీరు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తున్నారు అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీ దగ్గరికి వచ్చేస్తారు వాళ్ళు, మీ తరఫున మాట్లాడటం మొదలు పెడతారు, దాన్ని ఆపలేరు ఎవరు. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది మా గురించి మీరు మాట్లాడొద్దు, మేము ఎత్తైన గోడలు కట్టుకుంటాం బయట ప్రపంచానికి కనబడకుండా అంటే కుదరదు. మీరు కూడా రాజకీయాలు మాట్లాడండి, మీరు కూడా పొలిటికల్ విమర్శలు చేయండి, సీరియస్ పొలిటికల్ సినిమాలు తీయండి, మీరు కూడా ఈ సమాజంలో ఉన్నారు అనే విషయాన్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేయండి. ప్రతి సమస్య మీద మీరు స్పందించండి.
ఓకే.
వివాదం అనుకోవద్దు. వివాదం అనుకోవడం అనేది పొరపాటు. వివాదాలు ఉంటాయి, ఖచ్చితంగా వివాదాలు ఉంటాయి. వివాదాలను ఎదుర్కొని సమర్థవంతంగా ఎదుర్కొని అందరినీ ఒక్కటిగా నడిపించటమే నాయకత్వ లక్షణం. అంతే తప్ప మీరు మాట్లాడొద్దు, మీరు ఈ విషయాలు మాట్లాడొద్దు, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యవహారాలు ఏవి ఇక్కడ ఇవన్నీ కరెక్ట్ కాదు. ఓపెన్ అయిపోయి ఉన్నాం మనం ప్రపంచానికి. ఓపెన్ అయి ఉన్నప్పుడు ఓపెన్గానే డిబేట్ జరగాలి, దానిలో పాల్గొనేటువంటి సమర్థత పెంచుకోవాలి. అంతే తప్ప నో డిబేట్ అంటే ఎట్లా కుదురుతుంది ఈయన కూడా.
ఓకే.
అందుకని దిల్ రాజు గారు మాట్లాడింది మాట్లాడాల్సిన సందర్భంలో ఏది మాట్లాడాలో అదే మాట్లాడాడు. కానీ ఇక్కడితో ఆగదు ఈ విషయం, కొనసాగుతుంది. ఆ విషయం ఈయనకి ముందే తెలిసి ఉండాలి. అందుకని కొంచెం స్టాండ్ మార్చి, ఓకే మీరు మమ్మల్ని విమర్శించారు కదా, మేము మిమ్మల్ని విమర్శిస్తామన్న టోన్లో అగ్రెసివ్గా పెడితే కొంత అనుసంధానం ఏర్పడుతుంది.
ఓకే.
లేకపోతే ప్రభుత్వాలు వీళ్ళని కంట్రోల్ చేయొచ్చులే, రెగ్యులేట్ చేయొచ్చులే అనుకునేటువంటి ప్రమాదం ఉంటుంది. ఆ అభిప్రాయం నుంచి బయటకు తీసుకురావాలి. అది ఏం జరుగుతుంది అనేది చూద్దాం.
Okay sir, thank you so much sir.
Thank you.